Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనలు 18వ కీర్తన 16 వచనం. ఉన్నత స్థలం నుండి చేయి చాపి ఆయన నన్ను పట్టుకొనెను. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. భక్తుడు చెప్తున్నాడండి, దేవుడు తన చేయి చాపి నన్ను పట్టుకున్నాడు. ఎక్కడ నుండి? ఉన్నత స్థలంలో నుండి నా దేవుడు తన చేయి చాపి నన్ను పట్టుకున్నాడు. నా ఇరుకుల్లో, నా ఇబ్బందుల్లో, నా ప్రతికూల పరిస్థితిలో, నేను పడిపోయిన స్థితిలో నా దేవుడు తన చేయి చాపి నన్ను పట్టుకున్నాడని ధైర్యంగా దావీదు భక్తుడు మరి సెలవిస్తూ ఉన్నాడు. ఈరోజు అదే దేవుడిని నువ్వు కూడా కలిగి ఉన్నావు. నీకున్న ప్రతికూల పరిస్థితిలో అయ్యో ఇంకా నా పరిస్థితి అయిపోయింది, నేను ముందుకు వెళ్ళలేను, నేను లెగవలేను, నేను నడవలేను, నేను జయించలేను, ఇంకా అయిపోయింది, కొలాప్స్ మొత్తం అయిపోయింది నా జీవితం అని నువ్వు అనుకుంటున్నావేమో. కానీ దేవుడు నిన్ను పట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాడండి. నిన్ను పట్టుకునే దేవుడి మీద నువ్వు ఆధారపడి ఉన్నత స్థలంలో ఉన్న ఆయన నిన్ను పట్టుకుంటుండగా నీ హస్తము దేవునికి అప్పగించి పడిన ప్రతి స్థితి నుంచి లేచి ముందుకు వెళ్ళి దేవుని మహింపరచు. అటు రీతిగా దేవుడు తన చేతితో నిన్ను పట్టుకొని అన్ని విషయాలు ముందు కొనసాగించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ యొక్క ప్రార్థనలకు వస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో. ఉన్నత స్థలం నుండి వారి చేయి పట్టుకొని ఆయా ప్రతి పరిస్థితి నుంచి, పడిన స్థితి నుంచి వారిని లేవనెత్తి ముందుకు నడిపించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.